Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ఎనభై రెండవ భాగం. అందరితో మాట్లాడుతూ నవ్వుతూ భోంచేస్తున్న అరవింద్ని దూరం నుండే చూస్తున్న ప్రకాష్, రే అరవింద్, నన్నే గడ్డిపోచలా తీసిపడేశావు కదా, ఇప్పుడు చూడరా అందరి ముందు నువ్వెలా తలదించుకుంటావో అని. వికీ, నువ్విచ్చిన మందు పనిచేస్తుందా? ఖచ్చితంగా పనిచేస్తుందా అంటావేంటి డాడ్? వాడికిచ్చింది మామూలు మందు కాదు, పవర్ఫుల్ డ్రగ్. ఏంటి డ్రగ్గా? నార్మల్ మందులైతే ఎలాగోలా కంట్రోల్ చేసుకోగలడేమో, కానీ ఇప్పుడు వాడికిచ్చిన డ్రగ్ వల్ల కంప్లీట్గా వాడి బాడీ వాడికి తెలియకుండానే కంట్రోల్ తప్పుతుంది. దాన్ని అదుపులోకి తెచ్చుకోవడం అనేది ఎంత స్టామినా ఉన్న వ్యక్తికైనా చాలా కష్టం. ఆ విషయంలో వాడు తెలియకుండానే మృగంలా ప్రవర్తిస్తాడు. ఎదురుగా ఉంది తల్లా చెల్లా ఎవరన్నది కూడా వాడికి అర్థం కాదు. వాడికిప్పుడు కావాల్సింది ఆడది. చూద్దాం ఈరోజు వాడి రాక్షసత్వానికి ఎవరు బలి కాబోతున్నారు. ఎవరో ఎందుకు బలవుతారా, పక్కనే ఆ స్టెల్లా ఉందిగా, ఆ ఛాన్స్ మరొకరికి ఎందుకొస్తుంది? వాళ్ళిద్దరూ కలిసి ఉండడమేగా మనకు కావాలి. నేను అదే అనుకుంటున్నా డాడ్, కానీ వాడింకా నార్మల్గానే ఉన్నాడేంటి? నో డాడ్, వెంటనే ఆ డ్రగ్ పవర్ చూపించదు, దానికి మినిమం వన్ అవర్ పడుతుంది. కాకపోతే ఆ స్టెల్లా కూడా డ్రగ్ కలిపిన ఫుడ్ తినింటే బాగుండేది. అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒకేలా పనిచేస్తుంది. ఇద్దరూ ఏ రేంజ్లో ప్రొసీడ్ అవుతారో మనం చూసేవాళ్ళం అని నవ్వుతుంటే గంటసేపటికి, ఇదేంట్రా నువ్వు చెప్పినట్టు ఏమీ జరగలేదు, ఆ బేరర్ గారు నిజంగానే డ్రగ్స్ వాళ్ళకి ఇచ్చాడా? అదే అర్థం కావట్లేదు డాడ్ అంటూ చూస్తుంటే టైం గడిచే కొద్దీ అరవింద్లో తెలియకుండానే ఒక విధమైన మార్పు చోటు చేసుకుంది. ఏంటిది, ఎప్పుడూ లేనిది నేను ఇలా అయిపోతున్నాను అనుకుంటుంటే చూస్తుండగానే ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ నెమ్మది నెమ్మదిగా తన బాడీని కంట్రోల్ తప్పిస్తుంది. అరవింద్, ఏమైంది, అలా అయిపోతున్నావేంటి? నుదుటి మీద వేళ్లతో రబ్ చేసుకుంటూ, I don't know Stella, నాకు ఏదోలా ఉంది, నేనిక బయలుదేరుతాను. ఒంట్లో బాలేదా అరవింద్, are you okay అంటూ అతని గరుకైన గడ్డం మీద నిమురుతుంటే ఆమె చేతి స్పర్శ అతనిలో వేడెక్కుతున్న కోరికకి ఆజ్యం పోసినట్టుగా అనిపించి అసహనంగా స్టెల్లా ప్లీజ్ అంటూనే ఆమె చేతిని విసిరి కొట్టి నేనింకా బయలుదేరుతాను అంటూ అందరికీ బాయ్ చెప్పి వడివడిగా అడుగులేస్తూ వెళ్ళిపోయాడు. ఏమైంది సడన్గా ఇలా అయిపోతున్నాడు, హెల్త్ ఏమైనా బాలేదా అనుకుంటూ కంగారుగా అతని వెనకే వెళ్తుంది స్టెల్లా కూడా. చూసావా డాడ్, క్షణక్షణానికి వాడెలా అయిపోతున్నాడో. అది సరేరా, వాడిక్కడి నుండి వెళ్ళిపోతున్నాడు, అలా జరిగితే నువ్వేసిన ప్లాన్ వేస్ట్ అయిపోతుంది. అలా జరగనివ్వను డాడ్ అంటూనే అతని వెనకే వెళ్ళిన నిక్కి పరుగులాంటి నడకతో అతనికంటే ముందే వెళ్ళి అరవింద్ కార్ టైర్ పంచర్ చేసి పక్కకొచ్చేశాడు. డ్రైవర్ త్వరగా కార్తీ అనడంతో హడావిడిగా వచ్చిన డ్రైవర్ పరుగున కార్ డోర్ ఓపెన్ చేయబోతే టైర్లన్నీ పంచర్ అయి ఉండడం చూసి, సార్ కార్ పంచర్ అయింది. What? Yes sir, ఇందాక బానే ఉంది, కానీ సడన్గా ఎందుకు ఇలా అయిందో తెలీదు అని భయంగా చెప్తుంటే ఓ గాడ్ అనుకుంటూ క్షణక్షణానికి తనలో పెరిగిపోతున్న ఎరెక్షన్ని ఎలా తగ్గించుకోవాలో అర్థం కాక డ్రైవర్ని క్యాబ్ బుక్ చేయమని చెప్పి తనలో పెరుగుతున్న వేడిని బలవంతంగా అణుస్తుండటంతో మొదలైన తలనొప్పికి తలంతా భారంగా మారిపోగా చుట్టూ బ్లర్గా కనిపిస్తుంటే గట్టిగా అరుస్తూ తల పట్టుకుని తనని తను కంట్రోల్ చేసుకోవడానికి చూస్తున్నాడు అరవింద్. ఇంతలో ఏమైంది అరవింద్, నువ్వు బానే ఉన్నావు కదా అని అక్కడికి వచ్చిన గెస్ట్లలో ఎవరో అడగడంతో అతి కష్టంగా వాళ్ళ ముందు నార్మల్గా ఉంటూ నో, కొంచెం హెడేక్గా ఉంది, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది అంటుంటే, అలాగా, నో ప్రాబ్లం, సోనీ వాళ్ళు అవసరమైన వాళ్ళ కోసం అకామిడేషన్ కూడా అరేంజ్ చేశారు, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, కొద్దిగా సెట్ అవుతారు అనడంతో thank you thank you so much అంటూ తన బాడీని కంట్రోల్ చేసుకుంటూనే అటువైపు వెళ్ళాడు. అతని వెనకే వచ్చిన స్టెల్లాకి ఎవరో ఒకరు పలకరిస్తూ ఉండడంతో వాళ్ళందరినీ దాటుకుని అరవింద్ రూములో రూమ్లోకి వెళ్ళడం చూసి తన వెనకే వెళ్ళింది. రూమ్లోకి వెళ్ళిన అరవింద్కి వాష్రూంలో షవర్ కింద చాలాసేపు నిలబడ్డా ఎంతకీ తన బాడీ కంట్రోల్లోకి రావడం లేదు. దాంతో అలానే తడి బట్టల్లో బయటకొచ్చి ఫ్రిడ్జ్లో నుండి రెండు బాటిళ్ళ వాటర్ని ఖాళీ చేసి వెనక్కి పెట్టి కూర్చున్నాడు. తన శరీరంలో మారుతున్న మార్పులకి నరాలు పైకి పొంగడం తెలుస్తుంటే ఓ గాడ్, ఏంటిది, నాకేమైంది, సడన్గా నా బాడీ ఎందుకు ఇలా కంట్రోల్ తప్పుతుంది అనుకుంటుండగానే అరవింద్ నువ్వు బానే ఉన్నావా అంటూ ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేసుకుని వచ్చి ఆయాసపడుతూ తన ఎదురుగా నిలబడింది స్టెల్లా. కోపంగా, నువ్వెందుకొచ్చావు, ఎవరు రమ్మన్నారు నిన్నక్కడికి? అదేంటి అరవింద్ అలా అంటావు, నువ్వు ఇలా ఉంటే రాకుండా ఎలా ఉండగలను, హాస్పిటల్కి ఏమైనా వెళ్దామా, అయినా ఇలా తడిచిపోయావేంటి, జలుబు చేస్తుంది అంటూ చొరవగా షర్టు తీయబోతుంటే ఫాస్ట్గా రావడం వల్ల ఆయాసంతో ఎగసిపడుతున్న ఆమె గుండెల్ని చూస్తూ తమకంతో ఆమెను గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఎప్పుడూ లేనిది అతని కౌగిట్లో మార్పు తెలుస్తుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది స్టెల్లాకి. నునుపుగా అనిపిస్తున్న ఆమె మెడవంపుని తన్మయత్వంతో గట్టిగా బయట చేయబోయి తనేం చేస్తున్నాడో అర్థమై గట్టిగా అరుస్తూ ఆమెను విసురుగా తోసేశాడు. ఏమైంది అరవింద్, ఎనీథింగ్ is wrong? ఎక్కడో ఏదో మిస్టేక్ జరిగింది స్టెల్లా, ఖచ్చితంగా నేను తిన్న ఫుడ్లో ఏదో కలిసింది, దాని ఎఫెక్ట్ నాకు ఎలా ఉందో నీకు చెప్పలేకపోతున్నాను, ప్లీజ్ ఇక్కడి నుండి వెళ్ళిపో, అయితే ముందు హాస్పిటల్కి వెళ్దాం పదా అంటూ తనని తీసుకెళ్లబోతుంటే నో, అంతవరకు నా వల్ల అయ్యేలా లేదు, నా పరిస్థితి ఏంటో నాకు క్లియర్గా తెలుస్తుంది, ప్లీజ్ ఇక్కడి నుండి వెళ్ళిపో. దిగజారుతున్న అతని పరిస్థితి తనకి పూర్తిగా అర్థమవుతుంటే గట్టిగా అరుస్తూ ఫ్రస్ట్రేట్ అవుతున్న అరవింద్ని చూసి తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళొచ్చేసాయి స్టెల్లాకి. నో అరవింద్, నేను ఇలా వదిలి నేను వెళ్ళలేను, ప్లీజ్ స్టెల్లా, ఏ క్షణంలోనైనా నేను బస్ట్ అయ్యేలా ఉన్నాను, నువ్వింకా ఇక్కడే ఉంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. అతని రెండు చేతులతో తన ఫేస్ని పట్టుకొని ఆర్తిగా, నువ్విప్పుడు ఏం చేసినా నువ్వు మామూలు మనిషివి కాలేవు అరవింద్, నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది, నేననుకున్నదే నీకోసం, ప్లీజ్ టేక్ మీ అంటూ తమకంగా అతని నుదుటి మీద ముద్దు పెట్టగానే తెల్లటి రూపం, కైపెక్కించే కళ్ళు, పొడవైన ముక్కు, చెర్రీ పండ్లకి ఏమాత్రం తీసిపోని పెదవులు, మిస్ ఇండియా కొలతని తలదన్నేలా పొందిగ్గా అమరిన శరీరాకృతిని చూస్తుంటే తెలియకుండానే అతని కళ్ళు ఆమె యవ్వన సిరులని కళ్ళతోనే కొలుస్తున్నాయి. ఎప్పుడెప్పుడు అందాన్ని అందుకోవాలని ఉవ్విళ్ళూరుతున్న మనసుని అదుపు చేయలేక ఆమె ఫేస్ని చేతుల్లోకి తీసుకొని are you sure Stella అనగానే నవ్వుతూ తలూపి హండ్రెడ్ పర్సెంట్ ష్యూర్ అనడంతో నవ్వుతూ ఆమె మీదకి ఒరిగాడు అరవింద్. మరి తర్వాత ఏమైంది? నిజంగానే స్టెల్లాని అరవింద్ దగ్గరికి తీసుకున్నాడా? ఏమో, అది తెలుసుకోవాలంటే తదుపరి ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే.